తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమెరికాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. మయానే రాష్ట్రంలో భారీ మంచు తుఫాను మధ్య ఓ ప్రైవేట్ జెట్ టేకాఫ్ సమయంలో కూలిపోయింది. ఈ దుర్ఘటనలో 7 మరణించగా ఒకరు తీవ్ర గాయాలతో ప్రాణాలతో బయటపడ్డారు. భాంగర్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి Bombardier Challenger 600 private jet ఆదివారం రాత్రి 7:45 గంటలకు 7:45 టేకాఫ్ అయింది. విమానంలో ప్రయాణికులు, సిబ్బందితో కలిపి మొత్తం 8 మంది ఉన్నారు. టేకాఫ్ అయినటువంటి కొద్ది క్షణాల్లోనే విమానం అదుపు తప్పి తలకిందులుగా పడిపోయింది. వెంటనే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. టేకాఫ్ క్లియరెన్స్ ఇచ్చినటువంటి 45 సెకండ్ల తర్వాత విమానం తలకిందులుగా పడింది అని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ రికార్డింగ్లో ఓ వాయిస్ వినిపించడం ప్రమాద తీవ్రతను తెలియజేస్తుంది. ప్రమాదం జరిగినటువంటి సమయంలో అమెరికా తూర్పు తీరంలో తీవ్రమైనటువంటి మంచు తుఫాను కొనసాగుతుంది. భాంగార్ ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా మంచు కురుస్తున్నప్పటికీ విమానాల రాకపోకలు జరుగుతున్నాయని ఎయిర్పోర్ట్ డైరెక్టర్ తెలిపారు. సమాచారం అందిన నిమిషంలోపే సహాయక బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఈ ఘటనలో 7 మరణించారని, సిబ్బందిలో ఒకరు ప్రాణాలతో బయటపడ్డారని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ధృవీకరించింది. నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు రంగంలోకి దిగి దర్యాప్తు ప్రారంభించింది. ప్రమాదానికి గల కారణాలపైన పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాతే స్పష్టత వస్తుందని కూడా అధికారులు తెలిపారు. ప్రమాదం కారణంగా భాంగర్ విమానాశ్రయాన్ని ఇప్పుడు తాత్కాలికంగా మూసివేశారు. ఏదేమైనా కూడా మరొక విమాన ప్రమాదం అనేటువంటి సంఘటన ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. అమెరికాలో గతంలో కూడా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి విమాన ప్రమాద ఘటన వార్తలు విన్నాం. ఇప్పుడు తాజాగా మరొక అలాంటి విమాన ప్రమాద ఘటనకు సంబంధించిన వార్త వినడం అనేది సంచలనంగా మారింది. అయితే గత కొన్ని రోజులుగా అమెరికాలో ఇది ఈ సీజన్లో హెవీగా మంచు కురిసేటువంటి ప్రాంతాలు ఉంటాయి, హిమపాతం హెవీగా వచ్చేటువంటి ప్రాంతాలు ఉంటాయి. దీని కారణంగా మంచు తుఫాన్లు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. అక్కడ మనుషుల మీద రోడ్లన్నీ కూడా పేరుకుపోవడమే కాకుండా గాలిలో కూడా ఈ యొక్క తుఫాను ప్రభావం అనేది పూర్తి స్థాయిలో ఏవిది కనిపించకుండా, ఎక్కడికక్కడ దారులన్నీ ఇక్కడ కనిపించకుండా పరిణామం అంతా కూడా మారిపోతుంటుంది. గాల్లో కూడా ఈ మంచు ప్రభావం అనేది విపరీతంగా కనపడుతుంది. ఇలాంటి సమయంలో విమానం రాకపోకలు అనేటివి చాలా వరకు తగ్గిస్తుంటారు. కానీ ఇక్కడ అధికారులు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా విమాన ప్రయాణాలకు సంబంధించినటువంటి క్లియరెన్స్లు ఇస్తున్నారు అంటూ చెప్తున్నారు. మరి భాంగర్ విమానాశ్రయంలో ఇలాంటి పరిణామమే చోటు చేసుకుందా? క్లియరెన్స్ సరిగా లేకపోయినా కూడా క్లియరెన్స్ అక్కడ ఇచ్చారా? దీని కారణంగానే ప్రమాదం జరిగిందా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా దర్యాప్తులో బయటపడేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం దానికి సంబంధించిన ఎంక్వైరీ అయితే కొనసాగుతుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క ఘోర ప్రమాదంలో అయితే మరణించిన వారికి ఇప్పటికే ప్రభుత్వం కూడా అక్కడ వారికి నివాళులర్పించింది. వీరు మరణించడం పట్ల వారు కూడా శ్రద్ధాంజలి ఘటించారు. ఏదేమైనా మరీ మరలా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా అక్కడ ప్రభుత్వం కూడా అధికారులకు చెప్పినట్టుగా కనపడుతుంది.
10 Kilo Juliet, Bangor Tower, runway 33 RVR more than 6,000, wind is 060 at 9er, runway 33, runway heading, clear for takeoff.
Runway headed clear for takeoff, runway 33, 10 Kilo Juliet.
Let there be light.
Is stopped on the field. All traffic is stopped on the field. Moxie, continue taxiing to the ramp.
Continuing to the ramp, Moxie 232.
Aircraft upside down. We have a passenger aircraft upside down.
All crash 6-4, proceed on the airport. The airport's yours. The airport is closed. All crash vehicles move as needed on the airfield.